హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇచ్చేయండి. మీ సపోర్ట్ చాలా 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 కావాలన్నమాట. మీ సపోర్ట్ ఎప్పుడూ నాపై ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఇంకా ప్రతి వీడియోకి లైక్ చేసి మంచి మంచి కామెంట్స్ పెడుతున్న వాళ్ళు కూడా ప్లీజ్ ఈ వీడియోకి కూడా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు నిజంగా కామెంట్స్ పెడుతుంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మీ ఫ్యామిలీ మెంబర్లో ఒకలాగా చూస్తున్నారనమాట. అక్క అక్క అని ఎంత మంచిగా కామెంట్స్ చేస్తున్నారండి. నిజంగా ఆ ఫీలింగ్ అనమాట, అమ్మ నాన్న లేరు అన్న ఫీలింగ్ కొంచెం అయినా ఉండేది. నిజంగా ఈ కామెంట్స్ ఇవి చూస్తుంటే ఎంత ఆనందం వేస్తుందో. ఒక ఫ్యామిలీ ఎవరో నేను ఎవరో తెలియదు, ఏంటో తెలియదు, అయినా కానీ ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేస్తున్నారు, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా చూసుకుంటున్నారు, ఎంత అందంగా కామెంట్స్ చేస్తున్నారు అని చెప్పి చాలా హ్యాపీగా ఉందన్నమాట నాకైతే. ఇంకా మీ అందరికీ కూడా మీ అభిమానానికి, మీరు చూపించే ప్రేమకి చాలా చాలా thanks అండి. లక్కీ మీద నా మీద కూడా చాలా ప్రేమ చూపిస్తున్నారు. అందరికీ కూడా చాలా thanks. మీ సపోర్ట్, మీ ప్రేమ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి బుధవారం వీడియో అనమాట. ఆ రోజైతే ఉదయమే తుడుచుకున్నాను వాకిళ్ళు అవి. ఇంకా పీరియడ్స్ వచ్చి థర్డ్ డే అనమాట. అందుకని చెప్పి ఉదయం లేచిన వెంటనే ముందైతే స్నానం చేసేసాను. ఎందుకంటే మనకి తెలుసు కదా ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో. ఇంకా 2 రోజులు ఇంట్లోకి వెళ్ళకపోతే, దేని ముట్టుకోకుండా, కొంచెం ఇంటిని పట్టించుకోకుండా ఉన్నామంటే ఇల్లు పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసు కదా. ఇంకా కొంచెం పర్వాలేదండి. ఇంకా మనం మేనేజ్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి, అంటే చెప్తూ ఉంటాం కాబట్టి కొంచెం బాగానే ఉంటుంది అనుకోండి. కానీ మనం చేసుకోకపోతే అదో ఫీలింగ్ కదా, ఇల్లు శుభ్రంగా లేదు, ఇల్లు శుభ్రంగా లేదన్న ఫీలింగ్లోనే ఉండిపోతూ ఉంటాము. ఇంకా నేనైతే అందుకని ఫస్ట్ ఫస్ట్ స్నానం అయితే చేసేస్తాను. స్నానం చేసిన తర్వాత శుభ్రంగా అంతా నీట్గా చేసుకోవచ్చు కదా, మొత్తం అంతా క్లీన్ చేసుకోవచ్చు కదా అని చెప్పి ఫస్ట్ అయితే స్నానం చేసేసి బయట వాకిళ్ళు అయితే తుడవలేదనమాట. ఇంకా పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు మనకి కొంచెం నీరసంగా ఉండడం అని, కొంచెం బద్ధకంగా ఉండమని ఇంకా అలా ఈవినింగ్ అయితే చేయబుద్ధి లేదనమాట. ముందు రోజు ఈవినింగ్ ఇంకా వర్షం కూడా పడ్డదనమాట. అందుకని ఇంకా ఉదయం తుడుచుకోవచ్చులే అని చెప్పి అలా వదిలేశాను. ఇంకా ఉదయం అయితే కొంచెం త్వరగానే లేచాను. ఎందుకంటే మనకి బయట వాకిళ్ళు ఉంటే అస్సలు నిద్ర పట్టదనమాట. ఎందుకంటే కొంచెం టైం ఎక్కువ పడుతుందండి, ప్లేస్ చుట్టూరు ప్లేస్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ టైం పడుతుంది అని చెప్పి మ్యాక్సిమం ఈవినింగ్ టైంలోనే చేసేసుకుంటాను పనులన్నీ, బయట పనులన్నీ. అందుకని ఇంకా త్వరగా లేచాను అనమాట. లేచి ముందైతే స్నానం చేసేసి ఇంకా తర్వాత బయట వాకిళ్ళు అన్నీ తుడిచేసుకున్నాను. వర్షానికి కూడా ముందు రోజు నైట్ తుడిచినా ఈవినింగ్ టైంలో తుడిచినా కానీ మళ్ళీ ఉదయానికి ఆకులు పడిపోతూ ఉంటున్నాయి అనమాట. గాలి వాన నైట్ టైం కురుస్తుందండి, పగలంత మాను బాగానే ఉంటుంది కానీ కొంచెం ఎండకి అది బాగానే ఎండగా బాగానే ఉంటుంది కానీ సాయంత్రం అయ్యేటప్పటికి వర్షం అయితే పడిపోతుంది అనమాట. ఇంకా అలా ఈవినింగ్ టైంలో వర్షం పడడం వల్ల మళ్ళీ ఈవినింగ్ తుడిచినా కానీ పొద్దునకి మళ్ళీ ఆకులు రాలిపోయి వాకలంతా గత్తరగా ఉంటే మనకి అసలు చూడలేం కదా, చిరాగ్గా ఉంటుంది కదా అని చెప్పి మళ్ళీ ఒక చీపురు వేయడం, అలా 2 సార్లు తుడడం అయిపోతుంది అనమాట. ఇంకా పొద్దున్నే పిల్లలకి లంచ్ బాక్స్ ఉండే వాళ్ళకైతే కొంచెం హడావిడి హడావిడి సరిపోతుంది కదా, పని ఎక్కువ పెట్టుకోకుండా కొంచెం తక్కువలో చూసుకోవడం బెటర్ అనమాట. ఉదయం టైంలో మనకి కూడా కొంచెం ఉదయం టైంలో చేసుకోవడం అంటే చాలా నీరసంగా అనిపిస్తుంది. పిల్లలు లంచ్ బాక్స్ హడావిడి, ఇంట్లో పనులు, అది కొంచెం నీరసంగా అనిపిస్తుంది అనమాట. అందుకనే నేను ఉదయం టైంలో కొంచెం పని తక్కువగా ఉండేలాగే చూసుకుంటాను అనమాట. ఇంకా నేనైతే బయట వాకిళ్ళన్నీ తుడిచేసుకుని లోపల వంటగది అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఫస్ట్ వంటగది క్లీన్ చేసుకుని ఇంకా మా వాడికి లంచ్ బాక్స్ అయితే పెట్టాలి కాబట్టి లక్కోడైతే స్కూల్కి వెళ్దండి. కొంచెం జ్వరంగా ఉందన్నమాట ఆ రోజు, బుధవారం రోజు. ఇప్పుడైతే తగ్గింది. ఇంకా ఆ రోజు అయితే కొంచెం జ్వరంగా ఉంది, స్కూల్కి పంపితే మళ్ళీ ఇంకా ఎక్కువ అవుతుంది కదా, వాతావరణం కూడా బయట బాగాలేదని చెప్పి మాన్పించేద్దాం కదా అని ఇంకా లేవలేదన్నమాట. అప్పటికి కూడా చాలా రొంపగా దగ్గు ఇంకా జ్వరంగా ఉందన్నమాట. అందుకని చెప్పి స్కూల్కి అయితే పంపపోదామని మా వాడికి అయితే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా కుక్కర్లో అన్నం పెట్టేసి ఇంకా ఇంకో పక్క పాలు పెట్టేశాను అనమాట. ఈ లోపు లోపలంతా క్లీన్ చేసేసుకోవచ్చు హాల్ అది అని చెప్పి గదులు హాలు మొత్తం అన్నీ పక్కలు వేసుకొచ్చి ఇంకా మనం ఇంట్లోకి వెళ్ళకపోతే మంచం మీద పక్క ఏది మడత పెట్టడం కానీ ఏది ఉండదనమాట. ఎలా ఉండేవి అలాగే ఉంటాయి. అందుకని చెప్పి మొత్తం అవన్నీ దులిపి పక్కలు వేసుకుని ఎక్కడివక్కడ మడత పెట్టుకుని అవన్నీ తుడుచుకుని అప్పుడైతే వచ్చాను అనమాట. ఈలోపు పాలు కాగిపోయాయి, ఇంకా కుక్కర్లో అన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా మా వాడికైతే టిఫిన్ వేసేస్తున్నాను అనమాట. ఇంకా వాడికి టిఫిన్ వేసి ఇచ్చేసిన తర్వాత కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఇక్కడ వీడియో మా వాడు తీస్తున్నాడండి చూడండి. మా వాడు తీస్తే ఇలాగే ఉంటాయన్నమాట. అయితే తలకాయ ఎగర కొట్టేస్తాడు, లేకపోతే కాళ్ళు చేతులు ఎగర కొట్టేస్తాడు, అలా తీస్తాడనమాట. చెప్తే అంటే వాడి ధ్యాస అంతా ఉదయమే వేసుకుంటాడనమాట టీవీ. ఇంక ఈవినింగ్ టైం వచ్చాక టీవీ అయితే ఉండదు, ఎందుకంటే వచ్చిన వెంటనే ప్రైవేట్కి అయితే వెళ్ళిపోతాడు. 6కి వస్తాడనమాట వాడు వచ్చేదే. ఇంక వచ్చిన వెంటనే స్నానం చేసి ప్రైవేట్కి అయితే వెళ్ళిపోతాడు. మళ్ళీ 8కి 8:30కి వస్తాడనమాట ఇంటికి. ఇంక వచ్చిన తర్వాత మళ్ళీ భోజనం చేసేసి మళ్ళీ 9:30 వరకు చదువుకుంటాడనమాట. అంటే ప్రైవేట్లో మ్యాథ్స్ ఎక్కువ చెప్తారనమాట. ఇంకా స్కూల్లో రీడ్ వెల్స్ అవి ఉంటాయి కదా, అవి ఇంటికొచ్చి చదువుకుంటాడనమాట. చదివి నాకు అప్పచెప్పి పడుకుంటాడండి. అంటే ఒక్కొక్కసారి కొంచెం రాకపోయినా అంటే చదవలేకపోయినా పడుకోమంటానమాట. ఎక్కువ ఫోర్స్ చేసేసి చదివించినా కానీ వాళ్ళకి బుర్రకెక్కదు. ఆ టైంలో నిద్ర వచ్చేస్తుంది కదా, నిద్ర వచ్చేసినా కానీ బలవంతంగా చదవమంటే అది బ్రెయిన్లోకి డైరెక్ట్ ఎక్కదనమాట. ఎందుకు అలా నీరసంగా అటు ఇటు చూస్తూ చదువుతూ ఉంటారనమాట. ఇంట్రెస్ట్ లేకుండా బలవంత పెట్టి చదివించకూడదు. ఒక టైం వరకు చదివించి వాళ్ళకి కూడా రెస్ట్ ఇవ్వాలన్నమాట. 9:30కి ఇంక పడుకోమంటాను. ఇంక అసలు టీవీ వేయను అనమాట. ఇంక లోపలికి వెళ్ళి పడుకుంటాడు. ఇంకా అలా నైట్ టైం అయితే ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక టీవీ అయితే అస్సలు ఉండదన్నమాట. ఇంకా ఉదయం చూస్తాడనమాట. లేచిన వెంటనే చదువుకుంటాడు. మళ్ళీ 5:30కి, పావు తక్కువ 6 గంటలకి లేపుతాను. లెగ్గొడితే ఆ టైంకి లేచి ఒక 6:30 వరకు చదువుకుంటాడు అనమాట. ఇంకా 6:30 వరకు చదువుకొని అక్కడి నుంచి మళ్ళీ స్నానం చేసేసి బ్రష్ చేయడం ఇలాంటి పనులన్నీ చేసుకుంటాడు అనమాట. చేసేసి అప్పుడు టీవీ వేస్తాడండి. ఇంకా అది స్కూల్కి వ్యాన్ వచ్చే వరకు టీవీ చూస్తూనే ఉంటాడు అనమాట. టిఫిన్ చేయడం ఇంకా అలా ఒక అరగంట వాడికి కూడా కొంచెం బాగుంటుంది కదా, ఫ్రీగా ఉంటాడు కదా అని చెప్పి నేను కూడా వదిలేస్తానమాట. అందుకని వీడియో తీయమన్నానని చెప్పి అక్కడ టీవీ చూస్తున్నాడు అనమాట. కేకస్ వీడియో తీయమన్నానని చెప్పి ఒక కన్ను అటేస్తున్నాడు, ఒక కన్ను ఇటేస్తున్నాడు. అందుకని వాడికి చూసుకోలేదనమాట. నా తలకాయ అయితే ఎగరకొట్టేస్తాడు వీడియో తీసేటప్పుడు. ఇంకా తర్వాత నేను మా వాడికి టిఫిన్ అయితే వేసి పెట్టేశాను అనమాట. ఇంకా నాకు ఈజీగా అయిపోయేది ఎగ్ రైస్ అనమాట. ఇంకా బయట వాకిల్లో అన్నీ తుడుచుకుని వచ్చే లోపలికి లోపలంతా క్లీన్ చేసేటప్పటికి లేట్ అయిపోయింది. అందుకని మా వాడికైతే ఎగ్ రైస్ చేస్తాను, కొంచెం సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుందని చెప్పి. ఇంకా మా వాడికి కూడా ఎగ్ రైస్ అంటే చాలా ఇష్టం అండి. ఎగ్ ఇంకా నాన్ వెజ్ చాలా ఇష్టంగా తింటాడు. నేనైతే ఎక్కువ వండను అనమాట. ఇంకా వీక్లీ 2 టైమ్స్ నాన్ వెజ్ వండుతాను అనమాట. ఇంకా వీక్లీ 2 టైమ్స్ ఎగ్ అయితే వండుతాను, వాడికి ఎగ్ రైస్ అయితే పెడతాను అనమాట. ఇంకా మా వాడికైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ అయిపోయింది, అంటే రెడీ అయిపోయింది. ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వాడికి బాక్స్లో పెట్టేసి వాడిని అయితే స్కూల్కి సాగనంపేసి తర్వాత లక్కోడిని అయితే చూసుకోవాలి. అది ఇంకా లేగలేదనమాట, పడుకునే ఉంది. ఇంకా పిల్లలకి ఇంట్లో హెల్త్ బాగాలేదంటే ఇంక ఇల్లంతా ఏదోలా అయిపోతుందనమాట. ఇంకా లక్కోడు ఉదయం లేచి మాకు హడావిడి హడావిడి చేసేవాడు, అదంతా లేకుండా పోయిందనమాట. ఇంకా లేవలేదా, ఇంకా లేవలేదా అని చెప్పి మా హస్బెండ్ ఒక పక్క, నేను ఒక పక్క అలా తిరుగుతూ చూసుకుంటూ జ్వరం ఎలా ఉంది ఇలాగా అలాగా అని చూసుకుంటూ తిరుగుతూ వంట అయితే చేస్తున్నాను అనమాట. వంట అయితే చేస్తున్నాను కానీ దాని మీదే ఉండిపోతుంది మనసంతా, లేవలేదేంటి ఇంకా లేవలేదేంటి అని చెప్పి. నైట్ బాగానే ఉందండి, ఉదయానికి కొంచెం జ్వరంగా అనిపించింది మాకే. అందుకని చెప్పి ఇంకా స్కూల్కి ఎందుకులే బాబా అని చెప్పి అనుకున్నాము. ఈ లోపే లేచిపోయింది అనమాట. లేచి ఇంకా వాళ్ళ డాడీ అయితే తీసుకొచ్చారు. అమ్మయ్య లేచిపోయింది అని చెప్పి ఆనందంగా తీసుకొచ్చేసారు వాళ్ళ డాడీ. ఇంకా జ్వరం అయితే ఉందన్నమాట, కానీ కొంచెం లక్కోడు చాలా యాక్టివ్గా ఉంటుంది అనమాట. జ్వరం వచ్చినా కానీ కొంచెం తట్టుకుంటుందండి. మా వాడైతే ఈ ఏజ్లో ఉన్నప్పుడు అస్సలు ఎన్నిసార్లు తిప్పేవాళ్ళమో అనమాట హాస్పిటల్కి, లెక్కుండేదని కాదు అస్సలు. లక్కోడిని అసలు హాస్పిటల్కి తీసుకెళ్ళడమే చాలా తక్కువ. ఇంట్లో ఉండే సిరప్స్ వేస్తేనే తగ్గిపోతుందండి. మ్యాక్సిమం హాస్పిటల్కి అస్సలు తీసుకెళ్ళమన్నమాట మేము. ఇంట్లో ఉండే సిరప్స్ ఒక 2 టైమ్స్ వేసినప్పటికీ తగ్గిపోతుంది అనమాట. అంత హెల్తీగా ఉంటుంది. నేను అందుకనే చెప్తాను లక్కోడు చాలా హెల్తీ బేబీ అని చెప్పి. మ్యాక్సిమం మా వాడిని అయితే నెలకు ఒకసారి తీసుకెళ్లే వాళ్ళం హాస్పిటల్కి. అంతలా వీక్గా అయిపోయేవాడు అనమాట. వాంతులు జ్వరం ఇలాగని చెప్పి చాలా వీక్గా ఉండేవాడు. లక్కోడు అలా కాదు, షార్ట్ లెంత్ అయినా కానీ చాలా హెల్తీ బేబీ అని చెప్తాను కదా. అందుకే అంటానండి ప్రతి విషయంలో కూడా చాలా చాలా నిజంగా ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది దాని హెల్త్. కొంచెం జ్వరమైనా కానీ యాక్టివ్గా తిరుగుతుంది, తింటుంది. ఇప్పుడు జ్వరం అయితే కొంతమంది పిల్లలు నోట్లో ఏమి పెట్టుకోరు అనమాట, అసలు ఏమి తినరు. కానీ లక్కోడు అలా కాదు, కొంచెం జ్వరం తగ్గేటప్పటికి తింటుంది, కొంచెం జ్వరంగా ఉండేటప్పటికి నీరసంగా పడుకుంటుంది అనమాట. కొంచెం ఏమన్నా జ్వరం సిరప్ అది వేసి కొంచెం జ్వరం తగ్గింది, ఒంట్లో వేడి తగ్గింది అనేటప్పటికి మళ్ళీ లేచి తిరుగుతుంది అనమాట. అలా సిరప్ అయితే వేసాను అనమాట. లేచి కొంచెం తిరుగుతుంది ఇప్పుడు. మళ్ళీ జ్వరం వచ్చేటప్పటికి మళ్ళీ డౌన్ అవుతుంది అనమాట. మళ్ళీ సిరప్ వేసేటప్పటికి తగ్గేటప్పటికి మళ్ళీ లేస్తుంది. అలా తగ్గకపోతే ఒక రోజు చూసి తగ్గకపోతే హాస్పిటల్కి అయితే తీసుకెళ్తామండి. మ్యాక్సిమం తీసుకెళ్లే టైం అయితే ఇవ్వదనమాట మా లక్కోడు. ఆ రోజుకే తగ్గిపోతుంది, ఈవినింగ్ టైం కల్లా తగ్గిపోతుంది అనమాట. ఇంకా అది మా లక్కోడు హెల్దీ బేబీ అని చెప్తాను, అందుకనే అని చెప్తాను. ఇంకా చాలామంది చాలా సజెషన్స్ ఇస్తూ ఉంటారు, అక్క ఈ హాస్పిటల్కి తీసుకెళ్ళండి, అక్క హాస్పిటల్కి తీసుకెళ్ళండి. మేము అడిగామండి, చాలా పెద్ద పెద్ద డాక్టర్స్ని అడిగామన్నమాట. ఇంకా మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏది చేసినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా మీకు ప్రయోజనం ఉండదండి. ఆ అమ్మాయి ఎంత ఎదిగితే అంతే ఎదుగుతుంది అనమాట. కాకపోతే మీరు ప్రోటీన్ ఫుడ్ పెడుతూ ఇంట్లోనే జాగ్రత్తగా మంచిగా చూసుకోండి చాలు అని చెప్పారు. మేము కూడా అలాగే చేస్తూ ఉంటాను అనమాట. ఎక్సర్సైజ్ చేపిస్తూ మంచిగా ఫుడ్ పెడుతూ లక్కోడు కూడా నాకు చాలా సహకరిస్తుంది. ఎందుకంటే మా వాడు అన్నీ అస్సలు తినండి, లక్కోడు అలా కాదు. ఫ్రూట్స్ ఏంటి, ఆకుకూరలు ఏంటి, పప్పు ఏంటి చాలా ఇష్టంగా తింటుంది అనమాట. అదొకటి ప్లస్ అయిందనమాట. అందుకని పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి. మా వాడికి ఫస్ట్ పుట్టిన పిల్లాడు కదా, అందుకని చెప్పి గారం ఎక్కువ చేసేసి వాడు ఏది తింటానంటే అదే పెట్టడం, ఏది చేస్తానంటే అదే చేయించడం, అలా చేసి వాడికి సరిగ్గా సరైన అలవాట్లు అయితే నేను నేర్పించలేదనమాట. మా లక్కోడికి అలా కాదు, ఫస్ట్ నుంచి మంచిగా అలవాటు చేసిన వలన అన్ని రకాలు తింటుంది, అంతా కూడా హెల్తీగా ఉంటుంది అనమాట. ఇంకా మా వాడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత నేనైతే హాట్ వాటర్ పెట్టుకుని తాగుతున్నాను అనమాట. కొంచెం పొట్ట నొప్పిగా ఉందని చెప్పి పొట్ట మీద పెట్టుకుంటూ ఆ వేడికి అలా కాసుకుంటూ తాగుతున్నాను అనమాట. ఇంకా ఆడవాళ్ళందరూ పడే బాధలేనండి, నేను ఒక్కదానే కాదు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే హాట్ వాటర్ పెట్టుకుంటున్నాను. లక్కోడైతే మళ్ళీ వేసేసింది అనమాట పడక. కొంచెం వాళ్ళ అన్నయ్య వెళ్ళే వరకు అలా ఆడుకుంది కొంతసేపు. మళ్ళీ అలా తినేసి చిన్న అట్టు ముక్క అయితే ఇచ్చానమాట. తినేసి మళ్ళీ పడుకుని పోయింది. ఇంకా లక్కుడు గురించి ఈ మధ్యనే ఒకరు ఇలా కామెంట్ చేశారనమాట. అది నేను ఎక్సర్సైజ్ చేసే వీడియోస్ అయ్యి పెడుతూ ఉంటాను కదా, ఆ వీడియోకి అనమాట. మరుగుజ్జు వాళ్ళకి ఎంత ఎక్సర్సైజ్ చేయించినా ఏమి హైట్ అవ్వరు, మీరు ఎంత ఎక్సర్సైజ్ చేయించినా వేస్ట్, మీరు కనడమే వేస్ట్, మీరు అలా కనకూడదు అని చెప్పి నాకు సజెషన్ ఇస్తూ మరుగుజ్జు వాళ్ళకి అని అంటూ మరి సంబోధిస్తూ మరి నాకు సజెషన్ ఇస్తున్నాడు. పాపం ఎవరో మరి అమ్మాయో అబ్బాయో నాకైతే తెలియదు కానీ, అతనికి పిల్లలు ఉన్నారో ఆవిడికి పిల్లలు ఉన్నారో నాకైతే తెలియదు కానీ ఎక్సర్సైజ్ చేపిస్తున్నాను అంటున్నారు కదా, దాని గురించి మాట్లాడుకుందాం. ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ ఈ మధ్యన అసలు నేను పట్టించుకోవట్లేదండి, చాలా లైట్గా తీసుకుంటున్నాను. ఇది కూడా లైట్గానే తీసుకున్నాను, ప్రస్తావన వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఇంకా ఎక్సర్సైజ్ చేయించేది హైట్ పెరిగిపోతుందనో, ఇంత ప్రభాస్ అంత హైట్ అయిపోతుందనో కాదండి. నాకు హైట్ పెరగదని నాకు ముందే తెలుసు. మీకు చెప్పేదే నేను కదా, హైట్ పెరగదు, షార్ట్ లెంత్ బేబీ అని చెప్పిందే నేను. ఇంకా అలాంటప్పుడు నేను హైట్ పెరుగుతుందని ఎక్స్పెక్టేషన్స్ ఇలాంటివి ఏం పెట్టుకోలేదు నేను. దేవుడిచ్చిన మటుకి అలా హ్యాపీగా ఉండి ఎంతవరకు ఎదిగితే అంతవరకునే ఎదుగుతుంది. నేనేమీ ఇలా హైట్ పెరిగిపోవాలని కూడా దేవుడిని ఎప్పుడు కోరుకోనండి. హైట్ పెరిగిపోవాలి, ఇలా అయిపోవాలి, అలా అయిపోవాలని చెప్పి ఏమన్నో ఆయన ఇచ్చిన మట్టుకు ఆయనే ఇస్తారు. ఆయనకన్నీ తెలుసు కదా. మనం ఏమన్నా అడగాలంటే ఆరోగ్యం ఇస్తే చాలు అనుకుంటాను అంతే. నేను దేవుడిని కోరుకునేది మంచి ఆరోగ్యం ఇస్తే చాలు అనుకుంటాను అనమాట. అదొక్కటే అడుగుతాను, ఇంకేం అడగను. హైట్ పెరగాలని చెయ్యాలని ఎప్పుడూ అడగను అనమాట. ఎక్సర్సైజ్ చేయించడానికి కారణం ఏంటంటే చేతులు కాళ్ళు కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. ఏదైనా గ్రిప్ పట్టుకోవడానికి కానీ కొంచెం స్పీడ్గా నడవడానికి కానీ హెల్ప్ అవుతూ ఉంటాయి. చాలామంది ఇప్పుడు మా వాళ్ళు నార్మల్ పర్సన్సే ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారండి, దాంట్లో తప్పేం లేదనమాట. అలాంటిది ఈ షార్ట్ లెంత్ బేబీస్కి ముందే ఎక్సర్సైజ్ చేపిస్తూ ఉండాలి. ఎందుకంటే చేతులు అవి కొంచెం మొద్దు మారిపోకుండా ఫ్లెక్సిబుల్గా ఉండాలన్నమాట. ఫ్రీగా తిరగాలి. వాళ్ళకి కొంచెం షార్ట్గా ఉంటాయి కాబట్టి ఫ్రీగా తిప్పడానికి కానీ ఏదైనా పట్టుకోవడానికి కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. దానికోసమని ఎక్సర్సైజ్ చేపిస్తూ ఉంటాను. కొంతమందికి మినిమం నాలెడ్జ్ కూడా ఉండదనమాట. ఉండక అలాంటి కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఇంకా నేనే కాదండి, నిజంగా నేను ఈ ఛానల్ పెట్టాక చాలామంది అప్రోచ్ అయ్యారనమాట. అక్క మా బేబీ కూడా ఇలాగే ఉంటుంది, మా బేబీ కూడా ఇలా ఉంటుంది అని చెప్పి చాలామంది నిజంగా చెప్తుంటే నాకే అనిపించింది అనమాట. నాకు దగ్గరలో ఇంతమంది ఉన్నారా, నా చుట్టూరు ఇంతమంది ఉన్నారా, నేను ఒక్కదాన్నే కాదు, నా ఇంకా ఇంతమంది ఉన్నారు దగ్గరలో, నేను ఛానల్ పెట్టాను కాబట్టి ఇలా కూడా ఇలాగని తెలిసింది. నిజంగా ఇంతమంది పిల్లలు ఉన్నారని చెప్పి నేను అనుకున్నాను అనమాట. ఇంకా అలాంటి వాళ్ళు నిజంగా ఎలాగా బాధపడతారు కదండి మనుషులు, అర్థం చేసుకోరనమాట. కొంతమంది మాకు బాగానే ఉన్నారు కదా, మా పిల్లలు బాగానే ఉన్నారు కదా, మనం ఎంతైనా వాగేయచ్చు ఎంతైనా చెప్పేయచ్చు అనుకుంటారనమాట. అలాంటి వాళ్ళ మాటలు అసలు చాలామంది నాకు మనలాంటి పిల్లలు ఉండేవాళ్ళు అస్సలు పట్టించుకోకండి, తల్లులు చెప్తున్నాను. అస్సలు చాలా ధైర్యంగా బయటకు తీసుకెళ్ళండి, అందరి పిల్లలతో సమానంగా చూడండి. ఇంకా స్కూల్కి జాయిన్ చేసినప్పుడు కూడా స్కూల్లో కూడా చెప్పండి, అందరి పిల్లలతో సమానంగా చూడమని చెప్పండి అక్కడ సార్కి అదిని. ఇంకా నేనైతే అదే చెప్తాను, సజెషన్ అయితే ఇస్తున్నాను అనమాట. నాకు చాలామంది అప్రోచ్ అవుతున్నారు, ఇలా అక్క అలా అక్క అని చెప్పి అడుగుతున్నారనమాట, అందుకని చెప్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి లక్కడైతే మళ్ళీ ఒక స్లీప్ వేసేసి మళ్ళీ లేచింది. నేను కాఫీ పెట్టుకున్నాను, కొంచెం ఇమ్మందనమాట. అందుకని చెప్పి చిన్న గ్లాస్లో ఇచ్చాను, కానీ దానికి అంత అనిపించట్లేదు, పాపం నోరు బాగోక నీరసంగా ఉందనమాట. ఇంకా నేనైతే అట్టు తింటూ టీ అయితే తాగుతున్నాను. చట్నీ అయితే అయిపోయిందనమాట. మా వాడైతే వేసేసుకున్నాడు కొంచెం ఉంటే, ఇంకా నాకు చేసే ఓపిక లేక చేయలేదు. దోశలు అయితే వేసాను అనమాట. ఇంకా మా ఆయనకైతే వేసి చేసి నేను కూడా వేసుకున్నాను. ఇంకా నేను టీలో ముంచుకుని తింటున్నానని చెప్పి లక్కుడు కూడా ఇమ్మంటుంది అనమాట, కాఫీలో ముంచుకుని. అలా నేను ఎలా తింటున్నానో అలా నన్ను చూస్తూ తింటుంది. ఏదైనా పిల్లలు ఎదురుగుండా మనం ఏదైనా చేసామనుకోండి వాళ్ళు కూడా అలాగే చేస్తారనమాట. అందుకే మ్యాక్సిమం మనం ఏదైనా మంచిగా అలవాటు చేసామనుకోండి వాళ్ళు కూడా మంచిగానే అలవాటు చేసుకుంటారు. ఇంకా నేనైతే తినేసిన తర్వాత లక్కోడు కొంచెం డల్గా ఉన్నాడని చెప్పి వాళ్ళ డాడీ అయితే టీవీలో పాటలు పెట్టేసి డ్యాన్సులు అయితే కడుతున్నారు, కానీ అది కొంచెం డల్గానే ఉంది. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.